మన యువతలో, పిల్లల్లో ఈ మధ్యకాలంలో మైగ్రేన్ ఎక్కువగా ఉంది. ఎందుకో తెలుసా మీకు? అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హారతి బండారు. ఈ మధ్యకాలంలో పిల్లల్లో కూడా ఎక్కువ మైగ్రేన్ పెరగడానికి కారణాలు ఏంటంటే, number one screen time. Screen time ఎక్కువ చూడడం వలన కంటి మీద ఒత్తిడి పెరిగి, నెక్ మజిల్స్ మీద కూడా ఒత్తిడి పెరిగి వాళ్ళకి చాలా మైగ్రేన్స్ వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి మీరు? స్క్రీన్ టైం తగ్గించాలి. ఇరవై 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 రూల్ని పాటించాలి. అంటే అర్థం ఏంటి? ప్రతి ఇరవై నిమిషాలకి ఇరవై అడుగుల దూరం ఇరవై సెకండ్లు చూడడం వల్ల కంటి మీద స్ట్రెయిన్ తగ్గి రిలాక్స్ అవుతుంది. నెంబర్ టూ, టైంకి పడుకోవాలి. ఇర్రెగ్యులర్ స్లీప్, స్లీప్ ఇష్టం వచ్చిన టైంలో చేస్తున్నారు యంగ్ అడల్ట్స్. అందుకే టైంకి వాళ్ళకి పడుకోవడం, టైంకి లెగడం అన్నది చాలా అలవాటు చేయాలి. నెంబర్ త్రీ, చాలా ఒత్తిడి, యాంగ్జైటీ. పిల్లలు ఈ ర్యాంకులు సంపాదించాలి, ఈ ఎంట్రన్స్ ఎగ్జాములు రాయాలి, ఇరవై నాలుగు గంటలు చదవాలి, ఇవన్నిటిలో చాలా ఒత్తిడిలో ఉంటున్నారు. అందుకే తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటంటే వాళ్ళకి పాజిటివ్ యాటిట్యూడ్ నేర్పడం. ఎలా అయినా పది నిమిషాలన్నా మెడిటేషన్ వాళ్ళతో చేయించడం వలన వాళ్ళకి మైండ్ రిలాక్స్ అయ్యి వాళ్ళు స్ట్రెస్ని, ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారనమాట. నెంబర్ ఫోర్, నీళ్ళు తాగకపోవడం, టైంకి ఫుడ్ తినకపోవడం. నీళ్ళు తాగకపోవడం వల్ల డీహైడ్రేషన్ వస్తుంది. అందుకని మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్ళు తాగాలి. టైంకి ఫుడ్ తినాలి. ఎస్పెషల్లీ యువత టైంకి ఫుడ్ తినకపోవడం వలన బ్లడ్ షుగర్స్ డ్రాప్ అయ్యి దానివలన ఎక్కువ మైగ్రేన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకని తప్పనిసరిగా టైంకి తినాలి. నెంబర్ ఫైవ్, యూజువలీ యువతకి ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్స్, ఇన్స్టెంట్ నూడిల్స్ ఇవన్నీ చాలా ఇష్టం అంట. వీటిలోని అతి ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉండడం వలన ఎక్కువ మైగ్రేన్స్ కలుగజేస్తాయి అన్నమాట. అందుకనే వాళ్ళకి మంచి ఫుడ్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ అవన్నీ తినడం అన్నది మనం ముందు నుంచి అలవాటు చేయాలి. ఆరో పాయింట్ ఏంటంటే వ్యాయామం. ఇరవై నాలుగు గంటలు బుక్స్తో చదివి మధ్యలో లెగకుండా అట్లా నెక్ కింద కొంచెం చూడడం వలన అన్ని మజిల్స్ స్ట్రెస్ అయిపోయి, అలా కాకుండా అట్లీస్ట్ అప్పుడప్పుడు లేచి స్ట్రెచ్ చేసుకోవడం, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఈ వ్యాయామం అన్నది ఒక లైఫ్లో ఒక పార్ట్ కింద చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ఇలా చేయడం వలన చాలా లైఫ్లో వాళ్ళకి బాగుంటాయి. ఇవన్నీ పాటించడం వలన మన యువతని, మన పిల్లల్ని మైగ్రేన్ నుంచి మనం కాపాడుకోవచ్చు.